ఈరోజు కూకట్పల్లిలోని వివేకానంద సేవా సమితి వారి ఆధ్వర్యంలో పేద రైతుల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో వారి సంస్థ ద్వారా కొన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి, ఆ కార్యక్రమాలకి ముఖ్య అతిథిగా మా జిల్లా మంత్రివర్యులైనటువంటి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు రావడం జరిగింది. వారిని ఆహ్వానించుకోవటం మేమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున కూకట్పల్లి నియోజకవర్గం సంబంధించిన అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం. వారు ఇప్పుడే చెప్పారు, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన పని ఏదైతే చెప్పిన మాట ఏదైతే నిలబెట్టుకుంటాం, మేము ఏదైతే మా సోనియమ్మ గారు చెప్పిన 6 గ్యారంటీల్లో ఆల్రెడీ 4 అమలు చేయటం కూడా మొదలుపెట్టాం. ఒక క్రమశిక్షణగా ఉండి పార్టీని ప్రభుత్వాన్ని కూడా బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తాం. ప్రజలందరూ కూడా సహకరించండి. రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎలక్షన్లో మీరందరూ మాకు ఇంకా బలాన్ని ఇచ్చినట్టయితే మరింత ప్రజలకు మేలు చేస్తాం, సేవ చేస్తాం, ఇంకా అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకొస్తాం. సంక్షేమ పథకాలే కాకుండా ఈ రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తామని చెప్పి ఇప్పుడే శ్రీధర్ బాబు గారు చెప్పడం కూడా జరిగింది. దానికి తోడు ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మా మేడ్చల్ నియోజకవర్గంలోని మా ఈ మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంటుకు సంబంధించి ఈరోజు మరి మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సాయంత్రం కొంపల్లిలో మా కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్తా ఉన్నారు. వాళ్ళ కుటుంబాల నుంచి దగ్గర దగ్గరగా ఒక 5-10 వేల మంది కార్యకర్తలు మేము మీటింగ్కి తరలి వెళ్తా ఉన్నాం. ఇది వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి జస్ట్ ఆరంభం మాత్రమే. మరి బ్రహ్మాండంగా చెప్పడమే కాకుండా చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఒకటే, ఏ పని అయితే చేయగలుగుతుందో అదే చెప్తుంది, చేయగలిగేది చెప్తుంది, చేసేది చెప్తుంది అనే విధంగా ముందుకు సాగుతూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రజలు మాకు మరింత చేరువై అండగా ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఇది చేసుకుంటూ, అలాగే మరి ఇంకా ఈ రాబోయే రోజుల్లో ఈ గృహ పథకాన్ని కూడా తీసుకురావాలని చెప్పి మా ప్రభుత్వం యోచిస్తూ ఉంది. కాబట్టి ఆ పథకాన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ఇటు సంక్షేమ పరంగా అభివృద్ధి పరంగా కూడా ముందు బ్రహ్మాండంగా నడుపుతామని చెప్పి, ఈ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోకెల్లా అగ్రరాష్ట్రంగా తెలంగాణ నిలబడతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. Thank you.